ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. మన పూర్వీకులు మనకి కొన్ని అద్భుతమైన సమయాల్లో కొన్ని వస్తువుల్లో అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయని తంత్రగ్రంథాల్లో తెలియజేశారు. అవి ఉపాయాలు చాలా తేలిగ్గా ఉంటాయి. ఎవరైతే పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో వాటిని ఆచరిస్తారో వారికి త్వరగా ఫలితాలు వస్తాయి. నమ్మకం లేని వారికి, అలాగే చేద్దామని చేసేవారికి ఫలితాలు అనేవి రావు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తులు మనల్ని ప్రేరేపిస్తాయి. మన చుట్టూ ఉండే వాతావరణం, మన చుట్టూ ఉండే మొక్కలు, మన చుట్టూ ఉండే జంతువులు, పక్షులు, పంచభూతాలు ఇవన్నీ కూడా మనకు సహాయం చేస్తూ ఉంటాయి. కానీ ఆ సహాయాన్ని మనం సరిగ్గా గుర్తించలేం. ప్రకృతిని కరెక్ట్గా ఆరాధించిన వారికి, ప్రకృతిని మనం సరిగా పట్టుకుంటే, అంటే ఎలా చేస్తే మనకి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఈరోజు ఉపాయం. ఈ ఉపాయానికి కొన్ని పదార్థాలు కావాలి. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు చెప్తాను. మనకి నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే మనకి కొన్ని కోరికలు ఉంటాయి. ధనం రావాలి, కంటిన్యూగా రావాలి. అలాగే కారు కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, ఆస్తులు కొనుగోలు చేయాలని, అంటే పొలాలు, ప్లాట్స్ ఇలాంటివి కొనుక్కోవాలని మనకు ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ కొంతమందికి త్వరగా తీరుతుంది, కొంతమందికి త్వరగా తీరదు. కారణం మన దగ్గర ధనం ఉంటుంది కాబట్టి. ధనం వస్తూ ఉంటుంది, ఖర్చు అయిపోతూ ఉంటుంది. పెద్దలు చెప్తూ ఉంటారు, పూర్వజన్మ పుణ్యఫలం ఉన్నప్పుడు అది ఈ జన్మలో ధనంగా వస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే మన చుట్టూ ఉండే ప్రకృతి మనల్ని ప్రేరేపించినప్పుడు ఆ ప్రేరణ కనుక మనం పట్టుకోగలిగితే ఖచ్చితంగా మనకు ధనం ఎప్పుడూ కూడా మన చేతిలో ఉంటుంది. ఈ ఉపాయం ఎలా చేయాలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే తేలికైనది, అద్భుతమైనది, ఆ పదార్థంలో ఉండే శక్తి ఎలా మనం వినియోగించుకోవాలి, ఏ విధంగా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందో మీకు పాయింట్ టు పాయింట్ తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా మీరు పూర్తిగా చూసినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతాయి. ఒకవేళ మీకు పూర్తిగా చూసినప్పటికీ కూడా అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఫలితం కంటే మీకు ఆ ఫలితం రాలేదని బాధ ఎక్కువగా ఉంటుంది. ఒకసారి కాకపోతే మరొకసారి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకంటే వేలకు వేల సంవత్సరాలు తపస్సు చేస్తేనే ఋషులకి ఆ శక్తులు వచ్చాయి. మనం చిన్న చిన్న ఉపాయాలు ఒక వారం చేసి ఒక్క నిమిషం మనం నా భగవంతుని తలుచుకొని తర్వాత రాలేదని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఓపికగా చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఎవరైతే ఒక్కొక్కసారి మనం ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు కష్టపడ్డా అంటే ఎంతో కష్టపడుతుంటాం, ధనం వస్తుంది, ఒక్కొక్కసారి ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల సంపాదనా శక్తి పెరుగుతుంది. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు కానీ, లేదంటే చేబదులుగా ఇచ్చినవి, ఇచ్చిన డబ్బులు మీకు సరిగ్గా తిరిగి రావడం లేదు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీరు ఇంతకుముందు చెప్పాను, కారు, ఇల్లు ఏదైనా సరే ఆస్తులు కొనుక్కోవాలన్నా ఈ ఉపాయం మీకు రామబాణంలో పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న నియమాలు ఏంటంటే, నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు, అలా అంటే 7 నెలలు దాటిన గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాన్ని చేయకూడదు. అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే, పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సినవి చెప్తాను. ఈ ఉపాయానికి ఏదైనా ఒక నోటు తీసుకోండి. 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు, 200, 2000 రూపాయలు, ఏ నోటు 500 రూపాయలు అని పర్వాలేదు, ఏ నోటైనా ఒకటి తీసుకోండి. ఇది నోటు మామూలుగా తంత్రంలో ఏంటంటే, పూర్వం రోజుల్లో మనకి ధన మార్పిడి అంటే బంగారం, వెండి, రాగి వాటితో పాటు గవ్వలను కూడా ధనంగా వాడేవారు. శాస్త్రంలో ఏదైతే మనం వాడుతూ ఉంటామో అది గవ్వగా మనం వస్తు మార్పిడి చేస్తున్నప్పుడు గవ్వలు వాడేవారు. ఇప్పుడు మనం డబ్బులు వాడుతున్నాం కాబట్టి ఏదైనా ఒక నోటు తీసుకోండి. ఆ నోటు మీద ఎక్కడా కూడా రాశి కానీ చిరుగులు కానీ ఉండకూడదు. ఏదైనా ఒక నోటు తీసుకోండి. అలాగే దాంతోపాటు మీరు ఇలాంటి మన దారం తీసుకోవాలి. అంటే రక్షణ, మనం రక్షాబంధనం కోసం వాడుతూ ఉంటాం. ఇలాంటిది మిక్సింగ్ కలర్ ఉన్న దారం తీసుకోండి. పసుపు కలర్ ఉన్నది, ఎరుపు కలర్ ఉన్నది దారం తీసుకోండి. అలాగే ఒక పసుపు కొమ్ము తీసుకోండి. మీరు అక్షింతలు పసుపు కలపకూడదు. దీంట్లో కుంకుమ కానీ, ఇలాంటి ఎర్రచందనం కానీ, చందనం కానీ, అంటే గంధం తీసుకొని అక్షింతలు తయారు చేసుకోండి. లేదంటే కుంకుమతో తయారు చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఇది శుక్రవారం నాడు సూర్యోదయానికంటే ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత, అంటే ఉదయం 4 గంటల దగ్గర నుంచి 5:30 లోపు, సాయంత్రం 6:30 తర్వాత నుంచి 9 గంటల లోపు ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే, చక్కగా మీరు స్నానం చేసి మీ పూజా మందిరంలో మీరు లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి.
దీపం వెలిగించి అమ్మవారికి పువ్వులు పెట్టి ధూపం సమర్పించి ఏదైనా సరే నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంలో కిస్మిస్లు పెట్టండి. ఎండు కిస్మిస్లు ఉంటుంది కదా, అది పెట్టండి. అలాగే బెల్లం మొక్కను పెట్టండి. అమ్మవారికి పెట్టిన తర్వాత మీరు రెడీ చేసుకోండి, ముందే రెడీ చేసుకోండి. ఈ పసుపు కొమ్ము, ఈ నోటు, దారం, ఏదైనా సరే అక్షింతలు మీరు రెడీ చేసుకొని మీరు నోట్లో ఏ నోట్ ఏదైనా సరే ఇలా నేను చూపించడానికి చెప్తున్నాను. ఇలా దీన్ని చిన్న పసుపు కొమ్ము అయినా పర్వాలేదు, మామూలు పసుపు కొమ్ము, పసుపు కలర్ది, దీనికి నల్ల పసుపు కానీ మిగతా ఏది వాడకూడదు. పసుపు కలర్ ఉన్న పసుపు కొమ్ము వాడాలి. ఈ నోట్ని ఇలా చుట్టండి. దీనికి 5 రూపాయలు వాడచ్చు, 2 రూపాయలు వాడచ్చు, ఏదైనా వాడచ్చు. తర్వాత ఇలాంటి దారం తీసుకొని దీన్ని మీరు నోటు పైన కట్టండి. ఇలా చిన్న పసుపు కొమ్మైనా వాడుకోవచ్చు. ఈ దారం చుట్టిన తర్వాత ఇలా అమ్మవారి ముందు పెట్టి దీని మీద మీరు అక్షింతలు, మనం తయారు చేసుకున్న అక్షింతలు, గంధం కలిపిన అక్షింతలు, ఎర్రచందనం కానీ మన తెల్లచందనం కానీ, అలాగే కుంకుమతో చేసినవి, పసుపు మాత్రం వాడకూడదు. ఈ నోటి మీద అమ్మవారి ముందు పెట్టి ఇలా అక్షంతలు వేయండి. ముందు దీపారాధన వెలుగుతూ ఉంది. వేసిన తర్వాత మీరు అమ్మవారికి 2 నిమిషాల సేపు అమ్మవారి మంత్రాన్ని మీరు జపం చేయాలి. మీరు అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ ఏదైనా జపం చేయవచ్చు. మీకు ఏది రాదనుకోండి, మీరు అమ్మవారి నామాన్ని జపం చేయవచ్చు. మీరు లక్ష్మీ అమ్మవారి నామాన్ని జపం చేయవచ్చు. ఓం మహాలక్ష్మి నమః. మీకు అమ్మవారి అష్టోత్తరంలో ఏ నామాన్నైనా సరే, ఏకనామాన్నైనా సరే జపించాలి. ఒక 2 నిమిషాల సేపన్నా జపించండి. మీరు అష్టోత్తరం చేసిన, శతనామావళి చేసిన, కనకధార స్తోత్రం చేసిన, శ్రీ సూక్తం చేసిన మీరు పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు దీపం వెలుగుతూ ఉండాలి. ఆవుని వేస్తూ ఉండండి. తర్వాత మీ మనసులో ధనానికి సంబంధించి ఏదైతే కోరికలు ఉన్నాయో, ఎన్ని కోరికలైనా సరే, అంటే ఇల్లు, కారు, ఆస్తులు, పొలాలు ఏదైనా సరే కొనాలనుకుంటున్నారో, అలాగే రావాల్సిన డబ్బులు, అప్పిచ్చాము, చేబదులు ఇచ్చాము, అలాంటి డబ్బులు, ఇలాంటివన్నీ మాకు వెనక్కి రావాలి అని కోరుకోండి.
తర్వాత కోరుకున్న తర్వాత నమస్కారం చేసుకొని మీరు ఈ నోటిని అలాగే అక్కడే వదిలేయండి. పొద్దున్న చేస్తే సాయంత్రం వరకు వదిలేయండి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి ఈ నోటిని మీరు ఎక్కడైతే మీరు బీరువాలో కానీ, మీ పర్సులో కానీ, మీ బ్యాగులో కానీ మీరు ఎక్కడైనా సరే ఇలా పసుపు కొమ్ముతో ఉన్న నోట్ని పెట్టుకోండి. పొరపాటున ఇలా బంధంతోనే ఉండాలి. పొరపాటున మీరు ఈ నోటుని వాడకూడదు, ఖర్చు పెట్టకూడదు. ఇది మీరు శుక్రవారం నాడు చేయాలి. ఇప్పుడు నీకు ఇందుట్లో ఉన్న అసలు విషయం చెప్తాను, లాజిక్ చెప్తాను. ఎందుకంటే పూర్వంలో గవ్వలకి పసుపు కొమ్ముని ఇలా అంటే దారంతో కట్టి దాచేవారు, గల్లాపెట్టులో పెట్టుకునేవారు పూర్వంలో. ఇప్పుడు డబ్బు ఇదే కదా, మనం పేపరే వాడుతున్నాం కదా, కాబట్టి దీన్ని మాత్రమే వాడండి. అలాగే మీరు పర్సులో చిన్నదైనా సరే, చిన్న పసుపు కొమ్ము అనుకోండి, మీ పర్సులో కూడా దీన్ని పెట్టుకోవచ్చు, బ్యాగులో పెట్టుకోవచ్చు. మీరు ఇలా 1, 2, 3 మీ కుటుంబ సభ్యులు అందరూ సంపాదించేవారున్న అందరూ పెట్టుకుంటారు అనుకుంటే అందరికీ 10 రూపాయలు 5 రూపాయల నోటుతో ఇలా తయారు చేసుకోండి, జపం చేయండి, పెట్టుకోండి. ఇది మీరు సంవత్సరంలో ఒక్కసారి చేస్తే మీరు సంవత్సరం మొత్తం చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి ఏదైతే మీ దగ్గర నోటు ఉందో ఈ నోటుకి ధూపం చూపించి అమ్మవారి మంత్రాన్ని మననం చేయండి. మీరు పొరపాటును కూడా ఈ నోటుని అవసరాలకి వాడమాకండి. మీకు వీలైతే నేను చెప్పాను కదా, 1, 2, 3, 4 ఎన్నైనా చేసుకోండి. ఒకటి పర్సులో పెట్టుకోండి, ఒకటి బీరువాలో పెట్టుకోండి, ఒకటి దేవతా మందిరంలో పెట్టుకోండి, ఒకటి మీ బ్యాగులో పెట్టుకోండి. అలా ఏ ఆఫీస్ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైతే క్యాష్ కౌంటర్ ఉంటుందో, వ్యాపారం చేసేవారైతే వారి క్యాష్ కౌంటర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల మీకు సంవత్సరం మొత్తం ధనానికి, అంటే ఇప్పుడు చేస్తే చేసిన దగ్గర నుంచి ఒక సంవత్సర కాలం దీని శక్తి ఉంటుంది. తర్వాత మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ కొత్త నోటుతో చేసుకోవచ్చు. అప్పుడు ఈ నోటుని మీరు ఏం చేయాలంటే దేవాలయంలో, ఏదైనా దేవాలయంలో పేద బ్రాహ్మణుడికి ఇవ్వండి. పేద బ్రాహ్మణుడికి ఈ నోట్ని ఇవ్వండి. అంతేగాని హుండీలో కూడా వేయవద్దు, బ్రాహ్మణుడికి ఇవ్వండి. ఈ పసుపు కొమ్ముని నీళ్ళల్లో, పారే నీళ్ళల్లో వేయండి, లేదా ఏదైనా చెట్టు మొదల్లో వేయండి. ఈ దారాన్ని కూడా ఏదైనా చెట్టుకి కట్టండి, అంతేగాని వేరే చేయవద్దు. ఈ మరి పూజ చేసినవన్నీ కూడా, ఏదైతే అక్షంతలు ఇవన్నీ కూడా మీరు మామూలుగా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత పారే నీళ్ళలో వదిలేయండి. మీరు ఇది సంవత్సరంలో ఒక్కసారి చేస్తే చాలు. ఇప్పుడు మీకు చెప్తాను, ఏది కోరుకుంటే అది అవ్వడానికి, ఏది కొనాలనుకుంటే అది కొనడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఈ ఉపాయంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, గురుబలం పెరిగి అలాగే కుజుడు యొక్క, అంటే మనం ఏదైనా కొనాలంటే కుజుడు యొక్క శక్తి కావాలి, అలాగే అమ్మవారి యొక్క శక్తి కావాలి. మీరు ధనానికి ఒక బంధన చేస్తారు, మిమ్మల్ని ధనాకర్షణ కలుగుతుంది. జాతకంలో బాగోలేదండి, అసలు జాతకం బాగోలేదు, ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ ఆటంకాలు అనేవి తొలగుతాయి, తొలగి మీకు రక్షణ కలుగుతుంది. ఈ ఉపాయంలో ఈ పదార్థాల్లో ఆ శక్తి ఉంటుంది. ఎర్రచందనం వాడటం వల్ల, చందనం వాడటం వల్ల, అక్షింతలు వాడటం వల్ల, పసుపు కొమ్ము వాడటం వల్ల, ఈ దారం వాడటం వల్ల ఈ కలర్ ఏదైతే ఉందో గురుబలానికి, కుజుబలానికి, అలాగే ధనాకర్షణ కలగడానికి, మీకు ధనం అనేది మీ చేతిలో నిలబడడానికి ఇది రామబాణం లాంటి ఉపాయం. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలాంటి నమ్మకాలు లేకుండా చేస్తే ఎటువంటి ఫలితము రాదు. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఇందులో చెప్పిన పదార్థాలు నోట్లు ఏదైనా తీసుకోండి, దాని మీద రాసి ఉండకూడదు అని చెప్పాను. ఇంత వివరణ ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవడం కోసం. మీరు కుంకుమ ఉంటే కుంకుమతో చేయండి, ఎర్రచందనమైనా పర్వాలేదు, అలాగే తెల్ల చందనం అంటే గంధపొడి మామూలుదైనా పర్వాలేదు. ఈ రెండిట్లు, ఈ మూడిట్లు ఏ ఒక్కటి దొరికినా అక్షింతలు మాత్రం వాటితో చేసి సమర్పించాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.